పొద్దున్నే లేచి వాకిలు ఊడవటానికి వెళ్ళానండి. చెట్టు మీద కోకిలైతే ఎంత బాగా కూస్తుందో. అయితే గుడిలోని మైక్ సెట్లోంచి పాట అయితే వస్తుందండి. అది ఆఫ్ చేసి ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను. ఇలా ఇలా కూస్తే పంటలు బాగా పండుతాయని నమ్మకం చేసి టీ డికాషన్ అయితే పెట్టాను. టీలోకి నేను రోజు సొంటి పొడి వేసుకుంటానండి. అది దంచి ఇలా పక్కకు పెట్టుకున్నాను. ఒక అర స్పూన్ అయితే వేస్తాను.
జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసా కరివేపాకు.
ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసి అయితే మిక్సీ పడతాను. ముందు రోజు సాయంత్రం పట్టి ఉంచిన దోశ పిండిలో ఈ మిశ్రమాన్ని అయితే కలిపానండి. ఉప్పు సరిపడా వేసి ఇప్పుడు దోశలు వేస్తే ఆ దోశ భలే ఉంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఆ దోశ వేస్తే భలే టేస్ట్ ఉంటుందండి. నేనైతే దోశ వేసిన తర్వాత ఇలా మూత కూడా పెడతానండి. ఎందుకంటే ఆవిరి మీద ఉడికితే ఇంకా బాగుంటుందని నాకు చాలా ఇష్టం. ఒకసారి తిప్పి కూడా వేసానండి. ఇప్పుడు ఈ దోశ రెడీ అయింది. మా సాయికి అయితే చాలా చాలా ఇష్టం ఇలా చేస్తే. దోశ చట్నీ లేకుండా కూడా తినవచ్చు. కాకపోతే నేను టమాటా పచ్చడి వేసాను. ఇవి మా యశు చేసిన రాగుల ఇడ్లీ అండి. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. నేనైతే ఇవి చట్నీ వేసుకుని అయితే తింటున్నానండి. సూపర్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎండలు ఎక్కువగా ఉండటంతో కుండీల్లో మొక్కలన్నీ అయితే కొంచెం కొంచెం ఎండిపోయి ఉన్నాయండి. ఇలా ఆకులన్నీ అవన్నీ అయితే నేను ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఎక్కువగా మా ఇంట్లో ఈ గ్రీన్ స్ప్రైడర్ చెట్లే ఉన్నాయి. అంతకుముందు ఎన్నో రకాల చెట్లు అయితే వేసేవాడిని. ఎండాకాలం వచ్చేసరికి నా మొక్కలన్నీ ఎండితే ఎండిపోతున్నాయి. మాత్రమే మొండికి పడి బతుకుతున్నాయి. ఒక చెట్టు చేస్తే ఎన్నో చెట్లు అయితే అయినాయండి. కాకపోతే ఏయో ఒకట్లే అలా పచ్చగా కనిపించినా చాలని అన్ని కుండీల్లో వేసేస్తున్నాము. వీటితో పాటు రణపాల చెట్లు అవి కూడా ఉన్నాయండి. ఒకప్పుడైతే ఇలా ఉండేయండి అంతకుముందు చెట్లన్నీ మొక్కలు కూడా. ఈ వామిటాకు నేను పచ్చడి కూడా చేసి పెట్టాను వీడియోలో. ఇవైతే బాటిల్స్లో వేసిన చెట్లని నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి. కానీ ఉన్న వాటినే జాగ్రత్త చేసుకోవాలి కదా. ఇలా కట్ చేసుకొని నేనైతే మొత్తం నీట్గా చేస్తున్నాను. చూడండి, ఎండిపోయిన ఆకులు అయితే ఎన్ని కుప్పబడ్డాయో కట్ చేసి అలా కట్ చేసిన తర్వాత ఇదంతా క్లీన్ చేసిన తర్వాత నేనైతే ఈ చెట్లకి నీళ్లు పొయ్యాలి.
ఇలా ఇవి ఏంటి అనుకుంటున్నారా? నేను నిల్వ చేసుకున్న వాన నీళ్ళండి.
వర్షం వచ్చేటప్పుడు ఒక బేషన్ పెట్టేసి అందులో నీళ్లు ఇలా డబ్బాలకి పోసి నిల్వ ఉంచుకున్నానండి. ఇవి మొక్కలకి వేస్తే చాలా చాలా బాగుంటాయని మా సాయి చెప్పడంతో ఇలా ఇంట్లో నిల్వ పెట్టుకున్నాను. మొక్కలకైతే పోస్తున్నా. ఒకరోజు మేము స్విమ్మింగ్ పూల్కి వచ్చేసరికి ఇలా క్లీన్ చేస్తున్నారండి. అయ్యో, మేము జగ్గయ్యపేట నుండి అంత దూరం నుండి వచ్చాము, వీళ్ళేం క్లీన్ చేస్తున్నారు, ఒక గంట పట్టుద్ది అన్నారు. అంటే అంతకు ముందు రోజు గాలిదుమ్ము వర్షం వచ్చిందండి. బాగా డస్ట్ అయితే ఈ స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. అంతా మురికిగా ఉంది. ఆ డస్ట్ని ఇలా తీస్తున్నాడు ఆ బాబు. మనం ఇల్లు తుడిచేదిలాగా ఉంది, దాంతో ఇలా లేపితే ఆ డస్ట్ లేస్తుంది. ఒక పైపు మోటార్కి పైపుని దాంట్లోకి పెట్టి ఈ మురికి నీళ్ళని వెనక్కి లాగేసుకుంటుందండి మోటార్. అవి కాలువ ద్వారా అయితే బయటికి పోతున్నా పోతున్నాయి.
స్విమ్మింగ్ పూల్ని ఎలా క్లీన్ చేస్తారా, ఈ విధంగా డస్ట్ తీస్తారా? నేను ఇప్పుడే ఫస్ట్ టైం అండి చూడటం. మీరు నా అలాగే ఎప్పుడు చూడలేదు, చూస్తారేమో అని అయితే ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. డస్ట్ అంతా పోయిన తర్వాత అయితే కొంచెం పర్లేదండి. స్విమ్మింగ్ పూల్లో వాటర్ క్లీన్ చేసే లోపుగా మేము బయటికి వచ్చి ఈ చెట్లు అయితే చూస్తున్నాము. చెట్లు చూసేటప్పుడు ఈ చె ఇవి ఏం చెట్లో నాకు తెలియదు, కానీ ప్రతి చెట్టు ఏదో ఒకదానికి ఉపయోగపడుతుందని అయితే నా నమ్మకం. అందుకనే ఇలా వీడియో తీస్తున్నాను. కాయలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి చూడండి. పచ్చికాయలు, ఇవి ఎండికాయలండి. ఇవి నేను కొన్ని గుత్తులు అయితే ఇంటికి తెచ్చానండి. ఎండికాయలు రాలి పడ్డాయి. వర్షం వచ్చి గాలి వచ్చినప్పుడు ఈ పచ్చికాయలు కొమ్మలు ఇరిగిపడ్డాయి. ఈ గుత్తులు కూడా తెచ్చానండి ఇంటికి. కాయలు అయితే చూడడానికి భలే ఉన్నాయండి. ఇవైతే బండ్ల మీద అమ్ముతున్నారు కూడా అండి విజయవాడ అటు సైడ్. ఒక్కొక్క కాయ పది రూపాయలు. లోపల గింజలు ఎలా ఉన్నాయని పగల కొట్టేసి చూశానండి. ఇవి చాలా లేత కాయలేమో, గింజలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయండి, బుడ్డి బుడ్డి పిండిలాగా. దీనికైతే గమ్ము కూడా వస్తుందండి. ఇది జెల్లులాగా భలే ఉంది చూడండి. ఇది కూడా దేనికో ఉపయోగపడుతుంది. ఈ జెల్లు అయితే ఏదైనా పేపర్స్ అంటించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ కాయను పగలగొడితే గింజలు చూడండి, బుల్బుల్లి పిందెలు లోపల. ఎండుకాయలు కూడా తెచ్చానండి. ఆ గుత్తి బయట పెడితే కోతి ఎత్తకపోయిందండి. ఈ గింజలు అయితే కోసి ఉత్తకాయలు బయట పడేసాను. ఈ గింజలను అయితే పగలగొడదాం, ఎలా ఉంటుందో పప్పు అని అయితే చూస్తున్నాను. పగలకొట్టి తీసానండి. రోజు పది నుండి పదిహేను కా గింజలు పప్పు తింటే చాలా చాలా మంచిదండి. షుగర్కి, మోకాళ్ళ నొప్పులకి చాలా చాలా మంచిదండి. క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుతుంది మనల్ని. గుండెకి ఎంతో ఎంతో మంచిదండి. పప్పులో విటమిన్ బి సెవెంటీన్ ఉంది. అయితే చూడడానికి వేరుశనగ పప్పులాగా జీడిపప్పులాగా ఉంది కదండి. పప్పు నోట్లో వేసుకొని తింటుంటే బాదం పప్పులాగా టేస్ట్గా ఉంది. తిరుగుడు గింజలు తింటుంటే నోట్లో ఆయిల్ వస్తుంది కదా, అలా కూడా ఉందండి. ఈ సీమ బాదం కాయలు గింజలు ఎక్కడైనా దొరికితే మీరు తెచ్చుకోండి, తినండి, అసలు వదిలిపెట్టొద్దండి. ఇవాళ మన వీడియో ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.